నమస్తే. వడదెబ్బ లక్షణాలు ఏమిటి? ఇప్పుడు మనం బయటకు చూస్తే ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. బయటికి వెళ్ళొచ్చిన తర్వాత చాలామంది మాకు నీరసంగా ఉందంటున్నారు. అసలు ఈ వడదెబ్బ లక్షణాలు ఏంటి? ఎండలో తిరిగి వచ్చిన తర్వాత తల తిరగటం, వాంతులు అవ్వటం, నీరసంగా ఉండటం కొన్ని ముఖ్య లక్షణాలు. ఇంకా కొంచెం తీవ్రంగా ఉన్నప్పుడు మాట తెలివి లేకపోవటం, ఏదేదో మాట్లాడటం, స్పృహ తప్పి పడిపోవటం, బీపీ తగ్గిపోవటం, ఇంకా సివియర్గా ఉన్నప్పుడు రక్తం గడ్డకట్టేటటువంటి సమస్యలు రావటం, టెంపరేచర్ నూట మూడు నుంచి నూట నాలుగు నూట ఐదు రావటం, వాంతులు ఎక్కువ అవటం, తల తిరగటం కానీ, అట్లనే కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు రావటం, షుగర్ తగ్గిపోవటం వంటి లక్షణాలు కనపడతాయి. ముఖ్యంగా ఈ షుగర్ పేషెంట్స్కి ఈ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళు వడదెబ్బకి గురైనప్పుడు షుగర్ అమాంతంగా పడిపోవటము అలాంటి లక్షణాలు కనపడతాయి. సో అలాంటప్పుడు ఇన్సులిన్ డోసేజ్ కూడా అడ్జస్ట్ అవ్వాలి. సో ఈ వడదెబ్బ తగిలినప్పుడు మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చూపించుకొని దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోండి. ఏం తీసుకోవాలి, ఇమీడియట్గా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నమస్తే.